Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ DSC కి సంబంధించి మరి అసలు త్వరలో నలభై వేల ఉద్యోగాలు అని చెప్పారు. ఆ నలభై వేల ఉద్యోగాల్లో DSC అనేది ఉంటుందా లేదా అని చెప్పేసి చాలా మంది మిత్రులు కొద్ది రోజులుగా అడుగుతూనే ఉన్నారు. అంటే ప్రిపరేషన్లో సీరియస్గా ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ముఖ్యంగా అడుగుతున్నారు. ఎందుకంటే మరి ఒకవేళ ఆ నలభై వేల ఉద్యోగాల్లో ఒకవేళ DSC లేకపోతే కనుక మేము ప్రిపేర్ అయ్యేటటువంటి మరి ఆ యొక్క టైం అంతా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి చాలా మంది భయపడ్డారు. అయితే మనకు మరి నిన్న బుధవారం నాడు బిఎడ్ అభ్యర్థుల సంఘం నుంచి కొంతమంది మిత్రులు మరి విద్యాశాఖ ఆఫీసులో డైరెక్టర్ సార్ని కలవడం జరిగింది. ఆ సందర్భంగా వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేటటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక్కడ మీరు చూడవచ్చు, DSC notification వెంటనే విడుదల చేయాలి. బుధవారం నాడు విద్యాశాఖ డైరెక్టర్ ఆఫీస్లో నవీన్ నికోలస్ గారికి తెలంగాణ రాష్ట్ర బిఎడ్ అభ్యర్థుల సంఘం ఉపాధ్యక్షులు కోటగిరి కిరణ్ కుమార్ గాని, అదేవిధంగా హరీష్ కుమార్ అన్న వీళ్ళందరూ కూడా మరి కలిసి వినతి పత్రం అనేది ఇచ్చారనమాట. సీఎం తొందరలో నలభై వేల జాబ్స్ ప్రకటన అనేది చేశారు కదా, అందులో మరి దాంట్లో దాంట్లో DSC notification ఉంది, కానీ పోస్టుల సంఖ్య గురించి ఇప్పుడే మేము చెప్పలేమని చెప్పేసి మరి నవీన్ నికోలస్ సార్ అయితే చెప్పడం జరిగింది. DSC notification కొరకు నిరుద్యోగులు సైతం మరి ఉప్పిడి ఉపాసం ఉంటూ మరి ఎదురు చూస్తున్నారని వారి ఆవేదన అర్థం చేసుకోవాలని చెప్పేసి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పింగిలి శ్రీపాల్ రెడ్డి గారు కూడా కోరడం అనేది జరిగింది మిత్రమా. ఇక్కడ మీరు ఫోటోలో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేయవచ్చు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే మరి ప్రభుత్వం ఏదైతే నలభై వేల ఉద్యోగాలు అని ప్రకటన చేసిందో అది త్వరలో ఇవ్వబోతున్నామని చెప్పారు. కానీ మరి ఎప్పుడు ఇస్తారనేది ఎగ్జాక్ట్లీ తెలియదు. ఇది ఒక్కటి మాత్రం గమనించాలి. కాబట్టి సీరియస్ గా ప్రిపేర్ అయ్యేటటువంటి మిత్రులు ఉంటారు కాబట్టి ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మరి మొన్నటి సభలో కూడా మరి ఇందులో టోటల్ గా పన్నెండు వేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇందులో ఎస్జిటిలు ఒక ఎనిమిది వేలు, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు నాలుగు వేలు, అంటే టోటల్ గా మనకైతే పన్నెండు వేల ఖాళీలు అయితే ఉన్నాయి. కానీ మరి ఈ నలభై వేల ఉద్యోగాల్లో కూడా DSC అనేది ఉంది, DSC notification ఉంది, కానీ పోస్టుల సంఖ్య అనేది దాని గురించి మేము ఇప్పుడే చెప్పలేమని చెప్పేసి నవీన్ నికోలస్ సార్ చెప్పడం జరిగింది మిత్రమా. ఇది గమనించి మీరు ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం చేయండి. ఎలా సార్ అంటే, ప్రిపేర్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది మరి కొద్ది రోజులు ఆలస్యం కావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ముందే రావచ్చు, వెనకే రావచ్చు. కానీ మీరు వెళ్ళేటటువంటి దారిలో మీ ఆర్థిక పరిస్థితులు అనేది మరి చూసుకొని అవి బ్యాలెన్స్ చేసుకుంటూ మరి ప్రిపేర్ అయ్యి ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయండి మిత్రమా. ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ ఉన్నా కానీ మన యొక్క ఛానల్లో మీకు తప్పకుండా తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. తప్పకుండా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you very much.